TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం రాశిఫలాలు పరిశీలిద్దాం. Kumbha Rashi. ఈ Kumbha Rashi వారికి జన్మంలో మరి శని, ధనస్థానంలో రాహువు, తర్వాత ఈ యొక్క గురుడు వృషభ రాశిలో, మిథునంలో రవిబుధ శుక్రుడు, అష్టమంలో కేతువు. ఇది ఈ యొక్క Kumbha Rashi వారి యొక్క గ్రహస్థితి. Kumbha Rashi వారికి అంతా కూడా మనస్సు అంతా కూడా అశాంతిగా ఉండడం అనేటటువంటి జరుగుతుంది. ఏ పని చేయాలి, ఏ పని చేయకూడదు తెలియని డైలమాలో ఉండడం అనేటటువంటిది జరుగుతాయి. అయితే మీ తెలిసినటువంటి వాళ్ళు, మీ బంధువులు, దూర బంధువులు వాళ్ళ యొక్క మరణవార్తలు మీరు వింటారు. పని కోసం అక్కడ ఇక్కడ తెగ తిరుగుతూ ఉంటారు. పని అనేటటువంటిది రావడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే మీడియా రంగంలో ఉన్నటువంటి వాళ్ళకి తిరుగులేని విధంగా మీరు సక్సెస్ అవుతారు. మీడియా రంగంలో ఉన్నటువంటి చాలామంది కూడా మరి అనేకమైనటువంటి రాజకీయ పదవులు పొందినటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి రాజకీయ రంగంలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా అద్భుతాలు ఈ వారంలో మీరు చేయడం జరుగుతుంది. మంచి మంచి పోర్ట్ఫోలియోస్ మీకు మిమ్మల్ని వరిస్తాయి, పదవులు మిమ్మల్ని వరిస్తాయి. అలాగే వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో మీకు తిరుగులేదు. కాస్త పని ఒత్తిడి, అవతల వాళ్ళ యొక్క వ్యతిరేకత అనేటటువంటి ఉంటాయి. ఈ వారంలో నూతన వ్యాపారాలు చేస్తే బాగుంటుందా అనేటటువంటి ఆలోచనలో ఈ యొక్క Kumbha Rashi వాళ్ళు ముందుకు వెళుతూ ఉంటారు. కాబట్టి Kumbha Rashi విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఎక్కువగా చదవాలి, లేకపోతే ఇమీడియట్ ఫెయిల్ అయిపోవడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ యొక్క Kumbha Rashi వారికి స్త్రీలకి మనశ్శాంతి అనేటటువంటిది లేదు. మీ పై ఆఫీసర్స్ మిమ్మల్ని హెరాస్ చేయడము, ఇతరులంతా కూడా మరి మిమ్మల్ని లైంగికంగా హెరాస్ చేయడము అనేటటువంటి విషయాలు మీకు మా తీవ్రమైనటువంటి మనస్తాపాన్ని ఈ వారంలో కలగజేస్తాయి. సంతానం లేనటువంటి వాళ్ళకి సంతానము, మరి ఈ యొక్క పెళ్ళిళ్ళు కానటువంటి వాళ్ళకి వివాహాల కోసం ప్రయత్నిస్తారు. మరి మీ బంధువుల్లో మీకు వాళ్ళందరికీ కూడా విందు వినోద కార్యక్రమాలన్నీ కూడా మీరే జరిపించడం, దగ్గరుండి మరి మీరే పెద్దలుగా ఉండి చేయడము అనేటటువంటిది వారంలో ఉంటుంది. దానివల్ల మీకు అధికమైనటువంటి ఖర్చు ఆదాయానికంటే కూడా అవడానికి అవకాశాలు ఉన్నాయి. మరి రెమెడీస్ దగ్గరికి వచ్చేసరికి శని జపం చేసుకోండి, శని స్తోత్రాలు చదువుకోండి, శనికి కిలోంపావు నల్ల నువ్వులను ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణికి దానం చేయండి. అలాగే కేతు జపం చేయండి, కేతు స్తోత్రాలు చదవండి, కేతువుకి కిలోంపావు ఉలవల్ని చిత్రవర్ణం కలిగినటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి దానం చేయండి సోమవారం నాడు.
అలాగే వినాయకుడికి ఓం గం గణేశాయ నమః అనే మహామంత్రంతో గణపతికి అర్చన చేయండి. అలాగే తారాదేవి యొక్క ఆరాధన చేయడం ద్వారా, తారాదేవి యొక్క హోమాన్ని మీ ఇంట్లో జరిపించుకోవడం ద్వారా చాలా బాగుంటుంది.